రేయ్ తమ్ముడు, ఏడకో వెళ్తున్నట్టున్నావు?
Yunestham స్కీమ్లో ఎన్రోల్ అయ్యానన్నా, అక్కడికే వెళ్తున్నా.
ఆ?
అదే అన్నా, చదువుకొని పని పాట లేని వాళ్ళకి నెల నెల 2000 ముష్టి పడేస్తున్నారే అది.
ఆ ముష్టేదో నేనే పడేస్తా గానీ ఈ నెల రోజులు మా పార్టీ వెనకనే తిరుగు.
ముష్ట చదువు పూర్తి చేసుకుని జాబ్కు అప్లికేషన్ పెట్టాలంటే తల్లిదండ్రుల మీద ఆధారపడలేక, ఇంటర్వ్యూలకు పిలిస్తే బస్ టికెటో ట్రైన్ టికెటో కొనుక్కోలేక, ఎవరి దగ్గర చేయి చాచలేక ఆత్మగౌరవాన్ని చంపుకొని బతుకుతున్న మాలాంటి వాళ్ళ భవిష్యత్తుకి ఊపిరి పోస్తున్న ఆక్సిజన్ రా ఈ Yuvanestham. ఎన్నో గవర్నమెంట్లు వచ్చాయి పోయాయి. నిరుద్యోగి అనేవాడి బతుకేంటి, వాడి బాధ ఏంటి, వాడి అవసరం ఏంటి అని ఎవరైనా ఆలోచించారా? చంద్రబాబు గారొక్కళ్ళే ఆలోచించారు. మీ వెనక తిరిగితే ఏమొస్తుందిరా? ఆయన్ని గెలిపించుకుంటే ఒక స్నేహితుడిగా మాకు అండనిస్తాడు, ఒక గార్డియన్గా మమ్మల్ని గైడ్ చేస్తాడు, మా ఇంటి పెద్దగా మమ్మల్ని నిలబెట్టే వరకు మాతోనే ఉంటాడు. He's the leader, he's our future.